y S Vivekananda Reddy కేసుని రాజకీయంగా వాడుకోవటంలో అత్యంత నైపుణ్యం ప్రదర్శిస్తుంది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఆయన హత్య జరిగింది. అప్పుడు కూలంకషంగా మొత్తం సాక్ష్యాలు సేకరించి పెద్ద ఎత్తున దాన్ని సిబిఐకి అప్పగించి ఒక్క సాక్ష్యం కూడా బయటికి వెళ్లకుండా సరిగ్గా విచారణ చేస్తే ఈ పాటికే దోషులు పట్టుబడేవాళ్ళు. కానీ ఎందుకు అలా జరగలేదో తెలియదు. అయితే తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, పది నెలలు జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వంలోనే వాచ్మెన్ అనే వ్యక్తి చనిపోయాడు, ప్రత్యక్ష సాక్షి ఆయన. తెలుగుదేశం ప్రభుత్వంలోనే వాచ్మెన్కి ఇవ్వాల్సిన సెక్యూరిటీని తగ్గించారు. కానీ అతను వాచ్మెన్ రంగయ్య మాత్రం స్లో పాయిజన్ ద్వారా చనిపోయాడని సిట్టు అనుమానిస్తున్నట్టుగా తెలుగుదేశం మీడియాలో రకరకాల కథనాలని ప్రచారం చేస్తున్నారు. ఈ పాటికే అందులో సాక్షులు కాని వారిని కూడా సాక్షులే అని చెప్పి ఈనాడు వాళ్ళని కూడా చేర్చి వాళ్ళ చావు వెనక కూడా కుట్ర ఉందని చెప్పి ప్రచారం చేస్తుంది. తన కూతురు జగన్మోహన్ రెడ్డి చెల్లెలైన షర్మిల వీళ్ళిద్దరూ ఎన్నికలు ఖచ్చితంగా ఎన్నికలు జరిగే రోజు వరకు పెద్ద ఎత్తున ఈ ఇష్యూని ప్రచారం చేశారు. మాకు న్యాయం జరగాని జరగాలని, ఈ హత్యలో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందని ఊరూరా తిరిగి ప్రచారం చేశారు. ఈ హత్యలో పలానా వాళ్ళు దోషులని చెప్పి మీరెలా నిర్ణయిస్తారని చెప్పి కోర్టు వారిని మందలించింది కూడా. కొన్ని చోట్ల ప్రజలు కూడా ఎదురు తిరిగి ఈ విషయం గురించి మీరు ప్రస్తావించబాకండి అని ఎదురు తిరిగారు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన ఆరో వర్ధంతి జరుగుతుంది. సునీతారెడ్డి ఆయన కూతురు వచ్చి ఆరో వర్ధంతిలో పాల్గొన్నారు. ఆమె ఇది మళ్ళీ తిరిగి ప్రస్తావిస్తుంది, దోషులు ఒకరొకరుగా చనిపోతున్నారు, సిబిఐ చేతిలో నుంచి కేసు ఇలా కాకుండా ఆమె ఇప్పుడు కొత్త ప్రతిపాదన పెడుతున్నారు, మొత్తం సిబిఐ ఈ కేసును మొదటి నుంచి తవ్వి తీయాలని. ఇప్పుడు సిబిఐ ఈ కేసు పరిశీలించాలా, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర మంత్రిమండలిలో ఒక పక్కన సిబిఐకి అప్పగించి కూడా మంత్రిమండలిలో ఈ విషయం గురించి చర్చిస్తూ ఆగమేఘాల మీద డీజీపీని పిలిచి వాచ్మెన్ రంగయ్య మరణం యొక్క వివరాలు సేకరిస్తూ హడావుడి చేస్తూ ఉంది. ఇంత హడావుడి చేయాల్సిన అవసరం ఉంది? సిబిఐకి అప్పగించి సిబిఐకి సిబిఐ సరిగా విచారణ జరిగేందుకు వీలుగా వీళ్ళ ప్రభుత్వమే అధికారం ఉంది, కేంద్రంలో కూడా రాష్ట్రంలో కూడా ఈ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది. సిబిఐ మీద ఒత్తిడి తీసుకురావచ్చు, సిబిఐ సక్రమంగా పనిచేసేటట్టు వీళ్ళు పని చేయించవచ్చు. అది వదిలేసి ఈ కేసును రకరకాలుగా రాజకీయంగా వాడుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. చివరికి ఆయన కూతురు తిరిగి అసలు సిబిఐ మొదటి నుంచి దీన్నంతా పరిశీలించాలని చెప్పి ఒక కొత్త ప్రతిపాదన కూడా పెట్టారు. దీన్ని రాజకీయంగా వాడుకోవటం, ఈ హత్య కేసును రాజకీయంగా వాడుకోవటం అనేది వీళ్ళు కంటిన్యూ చేస్తూనే ఉన్నారు.